హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. ఈరోజు ఒక దేవుడికి ప్రసాదం పెడతా అంటే భార్య ఇలా అడిగిందంట, రోజు దేవుడికి ప్రసాదం పెడతావు, ఏ రోజన్నా ఆ దేవుడు నీ ప్రసాదం తిన్నాడని ఒక భార్య భర్తను అడిగిందంట. దాని గురించి చెప్తా వినండి ఫ్రెండ్స్. ఏం జరిగిందంటే, ఒక ఊర్లో ఒక అతను పనికి పోయేవాడు రోజు. ఆ పనికి పోతా పోతా దారిలో ఒక రావి చెట్టు కింద ఒక గుడి ఉంది. ఆ గుడిలో రోజు భార్య చేత ప్రసాదం చేపించుకొని ఆ గుడిలో పెట్టి పోయేవాడు. అట్లా రోజు ప్రసాదం చేపించుకొని ఆ దేవునికి పెట్టి పోతూ ఉంటాడు. పోతూ ఉంటే అప్పుడు ఒకరోజు భార్య అడిగిందంట, ఏమండి మీరు రోజు ప్రసాదం నాతో చేపించుకుంటారు, గుళ్ళోకి వెళ్తారు, అక్కడ దేవుడికి ప్రసాదం పెడతారు, మీరు పనికి పోతారు, ఏ రోజన్నా కానీ మీ ప్రసాదము ఆ దేవుడు తిన్నాడా అని భార్య అడిగిందంట భర్తను. అప్పుడు భర్త ఆలోచన చేసినాడు, నిజమే కదబ్బా, మరి ఏ రోజు తిన్నాడు లేదో నాకు తెలియదు కానీ అని చెప్పినాడు. సరేలే, ఈరోజు నేను అక్కడికి కావులు కూర్చొని చూస్తాను, ఈరోజు ప్రసాదం చెయ్యి అంటే అప్పుడు ప్రసాదం తీసుకొని పోయినాడు. మామూలుగా పోయినట్లు పోయినాడు, ఆ గుళ్ళో పెట్టినాడు, అక్కడే కూర్చున్నాడు. దేవుడు వస్తాడేమో ప్రసాదం తింటాడేమో అని చూసుకుంటా కూర్చుంటే కొద్దిసేపటికి ఎవరు రాలే, సీమలు వచ్చినాయి. సీమలు వచ్చి చుట్టూ చేరి తినేటప్పుడు ఆ సీమలు రానియకుండా చుట్టూ నీళ్లు చల్లేసినాడు. ఆ సీమలు వెళ్ళిపోయినాయి. మళ్ళా ఒక గంట సేపు నుంచి ఒక పచ్చి వచ్చింది ఆ ప్రసాదం తినేదానికి. ఆ పచ్చిని తరిమేశాడు. మళ్ళా రోజుసేపు గంట 2 గంటల పోయి వచ్చి ఒక కుక్క వచ్చింది ప్రసాదం తినేకి, ఆ కుక్కను తరిమేశాడు. మళ్ళా గంట 2 గంటల పోయి నుంచి ఒక బిచ్చగాడు వచ్చాడు. ఆ ప్రసాదం తిన్నామని ఉంటే ఆ బిచ్చగాన్ని తినకుండా తరిమేశాడు. ఇంకట్లే కూర్చొని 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 చాలా అయిపోయింది. లాస్ట్కు ఇంకా అయ్యలేదని చెప్పి ఇసుగు పుట్టి ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఇంకా భార్య అడిగిందంట, ఏమండి మీ ప్రసాదం దేవుడు తిన్నాడంటే భార్యకి చెప్పే గిట్టం లేక అక్కడ పోయినాడు, పండుకొని నిద్రపోయినాడు. ఆ రాత్రికి భార్య యొక్క కళ్ళకి దేవుడు కనపడి భార్యకి ఇలా చెప్పినాడంట, అమ్మా నువ్వు పంపించిన ప్రసాదం తిన్నానమ్మా అని అంట. ఎట్లా తిన్నానంటే, నీ మొగుడు కావులుంటే ఒకసారి సీమల రూపంలో వచ్చాను, ఒకసారి పక్షి రూపంలో వచ్చాను, ఒకసారి కుక్క రూపంలో వచ్చాను, ఒకసారి బిచ్చగాడి రూపంలో వచ్చాను, మీ భర్తే తినకుండా నన్ను తరిమేశాడమ్మా, నేను మళ్ళీ మీ భర్త వచ్చి తిన్నానమ్మా అని చెప్పాడంట. అప్పుడు భార్య సంతోషపడి భర్తను లేపి, ఏమండి మీరు పెట్టిన ప్రసాదం దేవుడు తిన్నాడండి అని అంట. నేను చెప్పేది గుర్తుపెట్టుకోండి, దేవుడు అనేవాడు ఏదో ఒక రూపంలో వచ్చి తింటాడు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, మరి తప్పుగా అర్థం చేసుకోవద్దండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star friends. Bye friends.